హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది టెస్టింగ్ తెచ్చినటువంటి రేపిల్ అండి. దీని అయితే సీడ్ అని పిలుస్తుంటారు. వాటర్ టెస్టింగ్ చేసిన తర్వాత ఈ సీడ్ని చెరువులో వేయడం జరుగుతుంది. ఈ సీడ్ని ప్యాకెట్లో తీసుకొస్తారండి. ఈ సీడ్ని తీసుకునేటప్పుడు కూడా రైతులు చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి. హెల్తీగా ఉన్న సీడ్ని మాత్రమే తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న దాన్ని ఆప అని పిలుస్తుంటారు. చెరువుకు ఏదైనా ఒకవైపు ఈ విధంగా నాలుగు కర్రలతో కడతారండి. ఈ కట్టిన దాంట్లో రేపిల్లలను అనేది వేస్తారు. రొయ్య పిల్లల్ని వేసి ఒక రోజంతా ఇందులో ఉంచుతారండి. రొయ్య పిల్లలు బ్రతుకుంటే మాత్రమే ఇక్కడ సీడ్ అనేది వేస్తారండి, లేదంటే సీడ్ అనేది వేయరు. మళ్ళీ వేరే సీడ్ని అయితే తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది బెల్లం పాకం అండి. దీన్ని అయితే చెరువులో వేసి కొట్టిస్తారు. దీన్ని అయితే రెండు రోజులు నానబెట్టుకోవాలి.
ఇక్కడ అయితే మూడు వస్తువులు కలిపారు, బెల్లం, ఈస్ట్, అదేవిధంగా తవుడు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది రొయ్యలు తినేటువంటి మేత అండి. ఫ్రెండ్స్, చూడడానికైతే ఈ మేత ఈ విధంగా ఉంటుంది. మేత బస్తాలు అయితే ఈ విధంగా ఉంటాయండి. ఒక్కోటి ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది పీ టూ మేత అండి. ఇది కొద్దిగా పెద్ద సైజులో ఉంది. పీ వన్ మేత కొద్దిగా చిన్న సైజులో ఉంటుంది. ఈ మేత అనేది ఈ విధంగా కొలిచి మరీ తీసుకుని వెళ్తారు. రొయ్య పిల్ల తినేదాన్ని బట్టి మేత అనేది పెంచడం తగ్గించడం చేస్తుంటారండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ ఇక్కడ మేత అనేది మారింది. టూ ఎస్పీ త్రీ పీ అనేది కలిసింది మేతలో. ఇక్కడ చూడొచ్చు, పెద్ద సైజు కొద్దిగా చిన్న సైజు ఉంది. ఆ విధంగా మేత అనేది అలవాటు చేస్తూ ఉంటారు రొయ్య పిల్లలకి తినడానికి. ఫ్రెండ్స్, మళ్ళీ ప్రత్యేకించి మేతలో రకరకాల మెడిసిన్స్ అనేవి కలిపి కొట్టిస్తారండి. మేత అనేది పూర్తిగా మెడిసిన్లో కలిసిపోయే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఉండలు లేకుండా మేతను కలుపుకోవాలి. మేత కలిపిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఆరబెట్టాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చెరువులో మేత ఏ విధంగా కొడతారో చూద్దాం.
డైలీ మేత ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ విధంగా నాలుగు పూటలు అనేది వేయాలి. ఉదయం ఏడు గంటలకి, పది గంటలకి, ఒంటి గంటకి, సాయంత్రం నాలుగు గంటలకి వేయాలి మేత. ఈ విధంగా ఎవరి ట్యాంకులకు వాళ్ళు మోసుకొని వెళ్ళాలి. తక్కువ మేత అయితే బకెట్లో మోసుకొని వెళ్ళొచ్చు. అదే ఎక్కువ మేత అయితే ఈ విధంగా కావడలా కట్టుకొని తీసుకువెళ్ళాలి.
ఫ్రెండ్స్, రొయ్యలకు మేత అనేది ఈ విధంగా కొట్టాలండి. చెరువుకి ఒడ్డు వైపు మాత్రమే కొట్టాలి. అది కూడా అర్ధచంద్రాకారంలో ఈ విధంగా చెరువు మొత్తం కొట్టాలండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మేత ఏ విధంగా కొడతారో చూసాము. ఇప్పుడైతే మెడిసిన్లు ఏ విధంగా కొడతారో చూద్దామండి. రకరకాల మెడిసిన్లు కొడుతూ ఉంటారు. ఒక్కో మెడిసిన్ ఒక్కో దానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా బకెట్లో అయితే కలుపుకోవాలి. మాకైతే బకెట్ ఇచ్చారు. కొన్ని ప్లేసుల్లో అయితే బోట్లో వేసి మరి వాటర్తో మిక్సింగ్ అనేది చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, మెడిసిన్ నీట్ కలుపుకోవాలి.
అలాగే పట్టుకో. ఫ్రెండ్స్, మెడిసిన్ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అంతా ఈ తాడు మీదే బ్యాలెన్స్ అనేది ఉంటుందండి. ఈ బోటు మీద వెళ్ళాలంటే మొత్తం దీంట్లోనే ఉంటుంది కంట్రోలింగ్ మొత్తం. మనం ఇలా పెట్టి ఇలా నొక్కామంటే ఈ విధంగా రైట్కి తిరుగుతుంది. అదే ఇలా పెట్టి ఇలా లాగామంటే ఈ విధంగా లెఫ్ట్కి తిరుగుతుంది. ఈ విధంగా వెళ్తుంది బోట్ అనేది. ఒకవేళ ఇలా పెట్టి ఇలా ఇక్కడ కనిపిస్తున్న వేలు ఇలా పెట్టి ఇలా లాగితే ముందుకు అనేది వెళ్తుంది. అదే దీన్ని ఆపాలనుకుంటే ఇలా పెట్టి ఈ విధంగా ఇలా లాగి ఈ విధంగా ఆపుకున్న ఆగుతుంది. మొత్తం అంతా కంట్రోలింగ్ మొత్తం బోటుకి దీంట్లోనే ఉంటుంది. చూసారు కదా, మెడిసిన్ అయితే అటువైపు ఇటువైపు రెండు వైపులు కొట్టాలి. అదే మేత అయితే ఒడ్డు వైపు మాత్రమే కొట్టాలి. ఈ బోటుకి ఎప్పుడు నరం తాడు ఈ విధంగా ఇటువైపు లెఫ్ట్ సైడ్ మాత్రమే ఈడుకొని మేత కుడి చేత్తో ఈ విధంగా కొడుతూ ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.